పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా సుజిత్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి చిత్రమే ఓజీ. ఈ ఓజీ చిత్రం సెప్టెంబర్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలకి సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే అమెరికాలో ఈ ఓజీ చిత్రం అద్భుతమైనటువంటి ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా పవర్ స్టార్ Pawan Kalyan వీరాభిమాని ఒకతను ఒక టికెట్ని 5 లక్షల రూపాయలు వెచ్చించి కొన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు ఓజీ సినిమా అమెరికాలో ఎంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది, అలాగే ఆ అభిమాని ఎవరు, ఆయన 5 లక్షల రూపాయలు వెచ్చించి ఆ టికెట్ని ఎందుకు కొన్నారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. 5 లక్షల రూపాయలకి ఓజీ టికెట్ పవన్ కళ్యాణ్పై కొండంత అభిమానంతో కొనుగోలు. పవర్ స్టార్ Pawan Kalyan జన్మదినాన్ని అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. తమ అభిమాన కథానాయకుడు, రాజకీయ నేతపై పలు రకాలుగా అభిమానాన్ని చూపిస్తూ ఉన్నారు. కొందరు పాలాభిషేకం, మరికొందరు రక్తదానం, ఇంకొందరు ప్రజలతో మమేకమై సేవా కార్యక్రమాల్లో భాగమవుతూ ఉన్నారు. అయితే తాజాగా పవన్ నటించినటువంటి ఓజీ మూవీపై ఓ అభిమాని తన ప్రేమను చాటుకున్నారు. పవర్ స్టార్ Pawan Kalyan జన్మదినం సందర్భంగా అభిమాని చేసినటువంటి హల్చల్ ఏమిటనే విషయంలోకి మనం వెళ్తే, పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా RRR లాంటి బ్లాక్ బస్టర్ సినిమాని అందించినటువంటి టాప్ ప్రొడక్షన్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ అయిన డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద డివివి దానయ్య నిర్మాతగా సాహో ఫేమ్ సుజిత్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రమే ఓజీ. గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందుతున్నటువంటి ఈ సినిమాలో ప్రియాంక మోహన్ ఆవిడ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక విషయంలోకి వెళ్తే సినిమా ద్వారా బాలీవుడ్ నటుడైనటువంటి ఇమ్రాన్ హష్మి ఆయన తెలుగు ఇండస్ట్రీకి అడుగు పెడుతూ ఉన్నారు. ఈ చిత్రంలో మలయాళ నటులైనటువంటి అర్జున్ దాస్, సీనియర్ నటులైనటువంటి ప్రకాష్ రాజ్, అలాగే శుభలేఖ సుధాకర్ గారు, శ్రియారెడ్డి, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ లాంటి వాళ్ళు ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ చిత్రానికి రవి కె చంద్రన్ సినిమాటోగ్రఫీ అందిస్తూ ఉంటే, ఎడిటింగ్ వచ్చేసి నవీన్ నూలి, అలాగే సంగీతం వచ్చేసి థమన్ ఆయన అందిస్తూ ఉన్నారు. ఈ సినిమా ఇప్పటికే భారీగా బిజినెస్ చేసుకుంది ఓవర్సీస్ మార్కెట్లో. ముఖ్యంగా అమెరికాలో మొదలైనటువంటి అడ్వాన్స్ బుకింగ్కు అనూహ్యమైనటువంటి స్పందన రావడంతో పాటుగా $1 మిలియన్ కలెక్షన్లకైతే ఇప్పుడు ఈ ఓజీ చిత్రం చేరుకుంది. అయితే ఈ సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఇండియా వైడ్ ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ అయితే త్వరలో ప్రారంభమయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అయితే అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభానికి ముందే అమెరికాలోని టీమ్ పవన్ కళ్యాణ్ గ్రూప్ చెందినటువంటి ఓ అభిమాని ఓజీ సినిమా టికెట్ను రికార్డు ధరకైతే ఆయన కొనుగోలు చేసి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సినిమా మొదటి టికెట్ను 5 లక్షల రూపాయలు చెల్లించి సొంతం చేసుకున్నాడు. ఈ మొత్తాన్ని జనసేన పార్టీకి ఫండ్గా ఇచ్చేందుకు ఆయన సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. ఇలా పవర్ స్టార్పై అభిమానాన్ని చాటుకుంటూ పార్టీ సేవా కార్యక్రమాల్లో కూడా అభిమానులు అయితే భాగమవుతూ ఉన్నారు. ఈ విషయంతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీపై ఉన్నటువంటి క్రేజ్, అభిమానం మరో ఫ్యాన్స్లో కూడా, అంటే మరోసారి ఫ్యాన్స్లో స్పష్టమైందంటూ కూడా నెటిజన్లు అయితే చెప్పుకుంటూ ఉన్నారు. ఇదిలా ఉండగా నార్త్ అమెరికాలో ప్రీమియర్ల కోసం అడ్వాన్స్ బుకింగ్ అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది ఓజీ చిత్రానికి. ఈ సినిమా వేగంగా 900K collection సాధించినటువంటి తొలి ఇండియన్ చిత్రంగా రికార్డును క్రియేట్ చేసింది. పవన్ కళ్యాణ్ సినిమా మెరుపు వేగంతో ఈ రికార్డును సొంతం చేసుకుండడం ఇదే మొదటిసారి అని చెప్తూ ఉన్నారు. సెప్టెంబర్ 24వ తేదీన ప్రీమియర్లు మొదలు కాబోతూ ఉన్నాయి, సిద్ధంగా ఉండండి అంటూ అమెరికాలో ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి ప్రత్యాంగీర సినిమాస్ ట్వీట్ చేసింది. ఈ చిత్రం ఇదే వేగంతో కలెక్షన్లు సాధిస్తే ప్రీమియర్ల నాటికి ఓవర్సీస్ మార్కెట్లో బ్రేక్ ఈవెన్ సాధించడం ఖాయం అంటూ కూడా వారైతే అంచనాలు వేస్తూ ఉన్నారు. ఇక ఈ చిత్రం భారీ రికార్డులను క్రియేట్ చేయడం తథ్యమంటూ కూడా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఇక వెంకీస్ బాక్స్ ఆఫీస్ చేసినటువంటి ఒక ట్వీట్ కనుక మనం చూస్తే OG USA premiere advance sales అవి మనం చూసుకున్నట్లయితే ఈ సినిమా ఓవరాల్గా 400 లొకేషన్స్లో విడుదల కాబోతున్నట్లుగా, అలాగే షోస్ రూపంలో చూసుకున్నట్లయితే 1476 షోస్ బుక్ అయినట్లుగా, వాటికి అందుకు గాను 29,035 టికెట్స్ బుక్ అయినట్లుగా దీనికి తెలుస్తూ ఉంది. టోటల్ ప్రీమియర్ అడ్వాన్స్ వచ్చేసి 927K, అంటే ఓవరాల్గా 31,493 టికెట్లు ఆల్రెడీ బుక్ అయినట్లుగా. Another very good day and all set to cross the 1 billion mark tomorrow for North America. So ఓవరాల్గా చూసుకున్నట్లయితే అమెరికాలో ఈ ఓజీకి సంబంధించినటువంటి ప్రీ బిజినెస్ సేల్స్ 1 మిలియన్ మార్క్ని అయితే దాటాయి. ఇలాగ ఇదే గనక ఇదే తరహాలో గనక అక్కడ ప్రీ రిలీజ్ బిజినెస్ గనక జరుగుతూ ఉంటే అసలు రిలీజ్కి ముందే ఈ సినిమా అక్కడ బ్రేక్ ఈవెన్ అనేటువంటి అవకాశం కనపడుతుంది స్పష్టంగా అంటూ ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి అంటే ఏ చిత్రం కూడా ఇంత వేగంగా కలెక్ట్ చేయని విధంగా ఇప్పుడు అమెరికాలో ఈ చిత్రం కలెక్ట్ చేస్తుంది, ఓజీ కొన్ని రికార్డ్స్ని క్రియేట్ చేస్తుంది అంటూ కూడా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. Thank you so much.